హాయ్ అండి, welcome back to Shri Vantagadi. ఈరోజు వీడియోలో వంకాయ తక్కాళి పచ్చడి చేయబోతున్నానండి. నోటికి రుచికరంగా చాలా బాగుంటుందన్నమాట. వేడి వేడి అన్నంలో కొద్దిగా పచ్చడి వేసుకుని ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుని తిన్నట్టయితే కనుక చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి మనకి రైస్తోనే కాకుండా రోటీసు, దోశలకు కూడా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. రెగ్యులర్గా చేసుకునే వంకాయ పచ్చడిలా కాకుండా ఇలా తక్కాలి స్టైల్లో ఒక్కసారి పచ్చడి ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత చక్కగా వేడివేడి అన్నంలోకి ఇలా వేసుకుని కాస్తంత నెయ్యి వేసుకుని తిన్నట్టయితే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా చూసేద్దాం పదండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఇక్కడ నేను ఒక పావు కిలో వరకు వంకాయలు తీసుకున్నానండి. ఇవి నల్ల వంకాయలు, పొడవు వంకాయలు అనమాట. మీకు ఎలాంటి వంకాయలు అవైలబుల్గా ఉంటాయో అలాంటి వంకాయలు తీసుకోండి, ఏ వంకాయలతోనైనా చేసుకోవచ్చు అనమాట. తర్వాత గిన్నెలోకి వాటర్ తీసుకుని దాంట్లోకి సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత వంకాయల్ని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. పుచ్చులు ఉంటాయి కదా, పుచ్చులు ఉన్నాయో లేదో ఒక్కసారి చెక్ చేసుకుని చక్కగా కట్ చేసుకోండి. వంకాయల్ని కట్ చేసిన వెంటనే సాల్ట్ వాటర్లో వేసేయాలండి. ఇలా చేయడం వల్ల మనకి వంకాయల కలర్ మారవన్నమాట, అలాగే కండ్ర కూడా ఎక్కువ. చూసారు కదా, ఇలాగే అన్ని వంకాయల్ని చక్కగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించిన ఒక కడాయి పెట్టుకోవాలండి. దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత దీంట్లోకి 1 స్పూన్ వరకు ధనియాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలండి. ఇవి కాస్త ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఒక 10 నుంచి 15 వరకు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలు కలర్ మారకుండా మాడకుండా ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిరపకాయలు మాడినాయి అనుకోండి మనకి పచ్చడి చేదు వచ్చేస్తుంది అనమాట. అందుకని చక్కగా ఎండుమిరపకాయలు మాడకుండా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇలాగా ఒక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయ ముక్కలను వేసుకోవాలి. చూసారు కదా, వంకాయ ముక్కలు అయితే అస్సలు నలుపు రాలేదు, మనం సాల్ట్ వాటర్లో వేసాం కదా అందుకని. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకుంటే కనుక మనకి ఇవి తొందరగా సాఫ్ట్గా అయిపోతాయి. చూసారు కదా, మనకి ఇలాగ మెత్తగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు కూడా మనం సపరేట్గా పక్కకు తీసేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు ఇదే పాన్లోకి ఒక పావు కిలో వరకు టమాటాలని ఇలాగ కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. టమాటాలు వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుని వీటిపైన కూడా మూత పెట్టేసుకుని చక్కగా లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. టమాటాలు చక్కగా సాఫ్ట్గా అయిపోవాలి. చూసారు కదా, ఇలా కుక్ అయితే సరిపోతుందన్నమాట. తర్వాత ఒక రోల్ తీసుకుని ముందుగా మనం ఎండుమిరపకాయలు దంచుకోవాలండి. ఎందుకంటే ఎండుమిరపకాయలు తొందరగా నలగవు కదా, అందుకని ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసుకుని ఇవి మెత్తగా పౌడర్లాగా అయ్యేలాగా దంచుకోవాలి.
చూడండి, ఎండుమిరపకాయలు నలిగిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఫస్ట్ టమాటాలను వేసుకుందాము. టమాటాలు కూడా బాగా మ్యాష్ అయిపోయేలాగా ఇలాగా దంచుకోవాలండి. టమాటాలు కూడా మెత్తగా నలిగేంత వరకు నూరుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, చింతపండు కూడా ఈ ఎండుమిరపకాయల్లోకి బాగా కలిసే విధంగా బాగా నూరుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి వంకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం వంకాయ ముక్కలను వేసుకుని అవి కూడా చక్కగా నూరుకోవాలండి. చూసారు కదా, ఇలాగ మొత్తం వంకాయ ముక్కలు కూడా మెత్తగా అయిపోయే విధంగా దంచుకోవాలన్నమాట. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, పచ్చడి అయితే మాత్రం చాలా బాగుంటుంది. దీని టేస్ట్ ఒక్కసారి టేస్ట్ చేస్తే కనుక అస్సలు మర్చిపోలేనమాట, అంత బాగుంటుంది. మీ దగ్గర రోలు కనుక అవైలబుల్గా లేకపోతే మిక్సీలో అయినా కానీ వేసుకొని చేసుకోవచ్చు అనమాట. కాకపోతే మనం రోల్లో వేసి చేసుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, వంకాయ ముక్కలు కూడా బాగా నలిగిపోయాయి. ఇప్పుడు వంకాయ ముక్కలు నలిగిపోయాయి కదా, ఒక్కసారి ఉప్పు చూసుకుందామండి. నేను ఇందాక వంకాయ ముక్కలు ఉప్పు వేసాను కదా, అందుకని ఎండుమిరపకాయలు తెంచేటప్పుడు ఉప్పు వేసుకోలేదన్నమాట. ఉప్పు చూసుకుంటున్నాను, నాకైతే ఉప్పు సరిపోలేదండి, అందుకని ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేస్తాను అనమాట. చూసారు కదా, ఇలాగ ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు అంతా బాగా కలిసే విధంగా బాగా నూరుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి ఉల్లిగడ్డలను వేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయలు చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని చక్కగా ఇలా వేసుకుని దంచుకోవాలన్నమాట. కట్ చేసి వేయకండి ఉల్లిపాయ, ఎప్పుడైనా ఇట్లా రోట్లో వేసి దంచుకుంటే కనుక ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగ మీకు ఎన్ని ఉల్లిపాయలు ఇష్టమైతే అన్ని ఉల్లిపాయలు వేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. చూడండి, నోరూరించే vankaya pachadi ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది నలిగిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారా? లేదండి, దీనికి ఫైనల్ టచ్ ఇవ్వాలి కదా. దీన్ని పోపు చేసుకుందాము. పోపు కోసం స్టవ్ వెలిగించుకొని ఇంకొక కడాయి పెట్టుకోవాలండి. దాంట్లోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఆవాలు వేసుకోవాలి.
ఈ మూడు కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వెల్లుల్లిపాయ రెబ్బలు దంచుకుని వేసుకోవాలండి. తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని వీటన్నిటిని బాగా ఫ్రై అవనివ్వాలి. చూసారు కదా, ఇలాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిని తీసుకెళ్ళి మనం మన పచ్చళ్ళలోకి యాడ్ చేసుకుందాం. చూసారు కదా, ఎంతో రుచికరంగా ఉండే వంకాయ తక్కాళి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి ఎప్పుడెప్పుడు పెడతానా అని మా ఇంట్లో వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇదే పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.